మంచిర్యాల జిల్లాలో సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా హజీపూర్ మండలంలో మంచిర్యాల జిల్లా మాజీ DCC అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థుల గెలుపును కోరుతూ ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలన్నారు.
కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న రామరెడ్డి గారిని ఓట్లేసి గెలిపించడానికి ఇవాళ ప్రేమ్ సాగర్ రావు గారు హాస్పిటల్ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ అభ్యర్థించడానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చినాను. అమ్మ, ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు నాకు తెలుసు. ఎందుకంటే నేను ప్రతి ఊరూరు వాడవాడ గడప గడప కూడా తిరిగిన. ముఖ్యంగా ఇక్కడ ఎస్సీ కాలనీలో ఏదైతే ఊర్లో అందరికి ప్లాట్లు వచ్చినాయి, ముందుకు వెళ్ళిపోయిండ్రు రోడ్ సైడు, మీకు మాత్రం ఆ ఎల్లంపల్లి ముంపుతోని మనకు నేను చాలాసార్లు కూడా ప్రేమ్ సాగర్ రావు గారికి రాపల్లి ఊరు సందర్భం వచ్చినప్పుడు ఇదే అడుగుతా ఉన్నాను. అయితే మనకు అక్కడ ఇక్కడ కుటుంబాలు అక్కడ ఇక్కడ కలిపి ఉన్న కుటుంబాలకు సరిపడా జాగా అనేది చూడాలి అని చెప్పిండ్రు. ఇప్పుడైతే రాపల్లె కోసం తప్పకుండా గుడి నిర్మాణంలో ప్రేమ్ సాగర్ రావు గారు మీ మనోభావాలు దెబ్బతినకుండా పనిచేసి పెడతారు అన్న మాట ఇస్తున్నాను.
సార్ అన్న మాటకే మేము.
పోయినా కూడా ముంపు గ్రామాలకు ఎక్కడికి పోయినా కూడా 70,000 రూపాయలు అప్పుడు ఇళ్ళ కోసం రాలేదు అని చెప్పేసి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.